ఈ నెల 27వ తేదీ వినాయక చవితి, పైగా బుధవారంతో కలిసి వచ్చింది. ఈరోజు విఘ్నేశ్వరుని పూజించేటప్పుడు 21 పత్రాలతో వినాయకుడిని పూజిస్తారు. కానీ అందరికీ 21 పత్రాలు అందుబాటులో ఉండకపోవచ్చు. కానీ శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడింది. వినాయక చవితి రోజు 21 పత్రాలు అందుబాటులో లేని సమయంలో ఈ ఒక్క ఆకును విఘ్నేశ్వరుడికి సమర్పిస్తే చాలు, 21 పత్రాలు సమర్పించిన ఫలితాన్ని పొందుతారని వివరించడం జరిగింది. మరి ఆ ఒక్క ఆకు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో వినాయకుడు సకల దేవతా గణాలకు అధిపతి, అన్ని అడ్డంకులను తొలగించేవాడు, అన్ని కార్యక్రమాలకు పూజలకు ప్రథమ పూజ్యుడు, అదేవిధంగా విజయానికి, చదువులకు, జ్ఞానానికి దేవుడు. తెలుగువారి పండుగలలో వినాయక చవితి ముఖ్యమైన పండుగ. వినాయక చవితి రోజు పిల్లలు ఉదయాన్నే లేచి పత్రి తీసుకురావడానికి అందరూ కలిసికట్టుగా వెళ్ళి ఆకులను సేకరించి తీసుకువస్తారు. వినాయక చవితి రోజు 21 రకాల ఆకులతో విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తారు. ఆ 21 ఆకులలో గరిక అంటే వినాయకుడికి అత్యంత ప్రీతి. ఎవరైతే గరికతో వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి సకల అభీష్టాలు నెరవేరేలా వినాయకుడు ఆశీర్వదిస్తాడు. దీనికి సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉంది. ఆ కథ ఏంటి అంటే, ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు సరదాగా పాచికలాట ఆడుతూ ఉంటారు. దీనికి న్యాయ నిర్ణేతగా నందీశ్వరుణ్ణి ఉంచి పాచికలాట ఆడుతూ ఉంటారు. ఆట ముగిశాక నందీశ్వరుడు మహాశివుడే గెలిచాడని తీర్పు చెప్తాడు. ఆ తరువాత పార్వతీదేవితో ఇలా అంటాడు, అమ్మా, నిజం చెప్తున్నాను, ఆ మహాశివుడు నాకిష్టమైన దైవం, ఆయనే నా ప్రాణం. అందువల్లే ఆట ఎలా ఉన్నా నేను మహాశివుడు గెలిచాడు అని తీర్పు చెప్పాను. నువ్వు గెలిచినా పరమేశ్వరుడు గెలిచినా ఒకటే కదా తల్లి, మీ ఇద్దరూ ఒకటే కదా అంటాడు నందీశ్వరుడు. దానికి పార్వతీదేవి, నందీశ్వర, న్యాయ నిర్ణేతగా ఉన్నప్పుడు తన మన అనే తేడా లేకుండా న్యాయం వైపు నిలబడి తీర్పు చెప్పాలి. కానీ నీవు న్యాయ నిర్ణేత పదవిని కించపరిచావు అనే కోపంతో నందీశ్వర, నీవు అంతుపట్టని నయంకాని రోగంతో బాధపడతావు అని శపిస్తుంది. దానికి నందీశ్వరుడు ఎంతో బాధపడతాడు. నందీశ్వరుడు బాధపడ్డం చూసిన పార్వతీదేవి శాప విమోచనం చెప్తుంది. నా కుమారుడైన వినాయకుడి పుట్టినరోజున అతనికి ఇష్టమైన దానిని అతనికి అర్పిస్తే అతని అనుగ్రహం వల్ల నీకు శాప విమోచనమవుతుందని చెప్తుంది పార్వతీదేవి. ఈ విధంగా నందీశ్వరుడు వినాయక చవితి రోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరికను సమర్పించి శాప విమోచనాన్ని పొందుతాడు.
కాబట్టి వినాయక చవితి రోజు పూజలో ఖచ్చితంగా గరిక ఉండాల్సిందే. వినాయక చవితి రోజు గరికను విఘ్నేశ్వరుడికి సమర్పించేటప్పుడు ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి అని గరికను విఘ్నేశ్వరుడికి సమర్పించాలి. దూర్వాయుగ్మము అంటే గరిక. వినాయక చవితి రోజు అన్ని పత్రాలను సేకరించలేని వారు కనీసం గరికను సమర్పించినా చాలు. ఆ వినాయకుడు ఎంతో సంతృప్తి చెంది మీకు సకల ఐశ్వర్యాలను కలగజేస్తాడు. 21 పత్రాలతో విఘ్నేశ్వరుణ్ణి ఎందుకు పూజించాలి అంటే, వినాయకుణ్ణి పార్వతీదేవి నలుగు పిండితో తయారు చేసినప్పుడు వినాయకుడికి అనుచరులుగా 20 మంది ఉప వినాయకులను సృష్టించింది. వినాయక చవితి రోజు అంటే విఘ్నేశ్వరుడు పుట్టినరోజు వినాయకునితో పాటు 20 మంది ఉప వినాయకులను కూడా పూజిస్తే ఆ పార్వతీ పరమేశ్వరులు ఎంతో సంతోషించి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. విఘ్నేశ్వరునితో పాటు 20 మంది కలిసి 21 పత్రాలుగా వాటితో విఘ్నేశ్వరుణ్ణి వినాయక చవితి రోజు పూజిస్తే చాలా మంచిది. ఈ 21 పత్రాలలో అత్యంత ప్రధానమైనది గరిక. గరిక బుద్ధి మీద పనిచేస్తుంది, జ్ఞానప్రదం, దుస్వప్నాలను నివారిస్తుంది. ఆయుర్వేదంలో చెడు కలలు వస్తుంటే గరిక కషాయం మంచి మందు అని తెలియచేయడమైంది. మరి ఈరోజు 21 పత్రాలు లభించకపోతే ఈ ఒక్క గరికతో వినాయక చవితి రోజు గణపతిని పూజిస్తే 21 పత్రాలను స్వామికి సమర్పించిన ఫలితం కలుగుతుంది. గరికను స్వామికి సమర్పిస్తూ ఓం ఔషధీ పతయే నమః అని 21 సార్లు జపించి విఘ్నేశ్వరుడికి సమర్పిస్తే చాలు. 21 ఆకులను విఘ్నేశ్వరుడికి సమర్పించిన ఫలితం కలుగుతుంది. సంవత్సరం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక పూజలో 21 రకాల ఆకులతో విఘ్నేశ్వరుని పూజిస్తారు. ఈ 21 ఆకులు అంటే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టమట. అందుకే ఈ ఆకులతో విఘ్నేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ 21 ఆకులు ఔషధపూరితమైనవి. వీటిని అనేక రోగాలకు ఔషధంగా పూర్వం నుండి విరివిరిగా వాడుతున్నారు. ఆ 21 ఆకులు ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ 21 ఆకులలో మొదటిది మాచీపత్రం. మాచీపత్రాన్ని చేతితో తీసుకుని ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి అని చదువుకుని ఆ స్వామికి సమర్పించాలి. మాచీపత్రాన్ని ఆయుర్వేదంలో విరివిరిగా వాడతారు. దీనిని తలపైన పెట్టుకుంటే తలనొప్పి తగ్గుతుంది. అదేవిధంగా కంటిపై పెట్టుకుంటే కంటి సంబంధిత వ్యాధులు నయమవుతాయి. ఇది నునుపురుగులను పోగొడుతుంది. ఇలా మాచీపత్రాన్ని అనేక వ్యాధులకు ఔషధంగా వాడతారు.
ఇక రెండవది బృహతీ పత్రం. దీనినే వాకుడు ఆకు అంటారు. బృహతీ పత్రాన్ని చేతిలో తీసుకుని ఓం గణాధిపాయ నమః బృహతీ పత్రం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి. ఇది కఫాన్ని, వాతాన్ని తగ్గిస్తుంది, మలబద్ధకం, దగ్గును నివారిస్తుంది. ఇక మూడవది బిల్వపత్రం అంటే మారేడు. బిల్వపత్రాన్ని చేతితో తీసుకుని ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి. మారేడు చెట్టును లక్ష్మీ నివాస స్థానంగా భావిస్తారు. అతిసార వ్యాధికి దీని కాయలు ఔషధంగా వాడతారు. మారేడు ఆకులను దంచి శరీరంపై రాసుకుంటే శరీర దుర్గంధం తొలగిపోతుంది. ఇలా అనేక రోగాలకు మారేడు ఆకులు ఔషధంగా పనిచేస్తాయి. ఇక నాలుగవది దూర్వాయుగ్మం అంటే గరిక. దూర్వాయుగ్మాన్ని చేతిలో తీసుకుని ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి. గరిక ముక్కు వెంట రక్తం కారకుండా ఆపుతుంది. మూత్రం సాఫీగా రావడానికి ఔషధంగా పనిచేస్తుంది. ఇక ఐదవది దత్తూర పత్రం అంటే ఉమ్మెత్త ఆకు. ఉమ్మెత్త ఆకును చేతితో తీసుకుని ఓం హర సూనవే నమః దత్తూర పత్రం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి. ఉమ్మెత్త ఆకుల రసాన్ని తలకి రాసుకుంటే మళ్ళీ వెంట్రుకలు మొలుస్తాయి. ఇక ఆరవది బదరీ పత్రం అంటే రేగు ఆకు. రేగు ఆకులను చేతిలో తీసుకుని ఓం లంబోదరాయ నమః బదరీ పత్రం పూజయామి అని చదువుకుని స్వామివారికి సమర్పించాలి. రేగు ఆకులు ఎముకలు బలంగా మారడానికి ఇంకా అనేక విధాలుగా ఔషధంగా పనిచేస్తాయి. ఇక ఏడవది అపామార్గపత్రం అంటే ఉత్తరేణి ఆకు. ఉత్తరేణి ఆకులు చేతితో తీసుకుని ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి. ఆయుర్వేదంలో ఉత్తరేణి ఆకులకు విశేషమైన స్థానముంది. దీని వేరుతో దంతాలు తోమితే సమస్త దంత సంబంధిత రోగాలు తొలగిపోతాయి. పాము తేలుకాటు విషానికి విరుగుడుగా దీని ఆకులను ఉపయోగిస్తారు. ఇక ఎనిమిదవది తులసి పత్రం అంటే తులసి ఆకు. తులసి ఆకులను చేతిలో తీసుకుని ఓం గజకర్ణకాయ నమః తులసి పత్రం పూజయామి అని చదువుకుని స్వామివారికి తులసి ఆకులను సమర్పించాలి. ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక్క వినాయక చవితి రోజు మాత్రం విఘ్నేశ్వరుడికి తులసి ఆకులను సమర్పించవచ్చు. మరి ఏ ఇతర రోజుల్లో అయినా వినాయకుడిని తులసి ఆకులతో పూజించకూడదు. తులసి ఆకులను చేతిలో తీసుకుని స్వామికి సమర్పించాలి. ఇవి అనేక రోగాలకు ఔషధాలుగా పనిచేస్తాయి. ఆరోగ్యానికి ఎంతో మేలు కలిగిస్తాయి. రోజు 4 ఆకులు తింటే మన శరీరానికి ఎటువంటి వ్యాధులు రావు.
ఇక తొమ్మిదవది చూతపత్రం అంటే మామిడి ఆకు. మామిడి ఆకులను చేతిలో తీసుకుని ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి. మామిడి ఆకులను నమలడం వల్ల దంతాలు గట్టిగా మారతాయి, నోటి దుర్వాసన తొలగిపోతుంది, చిగుళ్ళ నుండి రక్తం కారడం ఆగుతుంది. ఇక 10వది కరవీరపత్రం అంటే గన్నేరు. గన్నేరు ఆకులను చేతిలో తీసుకుని ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి. గన్నేరు నేత్రాలకు చల్లదనాన్ని కలిగిస్తాయి, దురదను పోగొడతాయి. తరువాత 11వది విష్ణుక్రాంత పత్రం అంటే విష్ణుకాంత ఆకు. ఈ ఆకులను చేతిలో తీసుకుని ఓం భిన్న దంతాయ నమః విష్ణుక్రాంత పత్రం పూజయామి అని చదువుకుని స్వామికి ఈ ఆకులను సమర్పించాలి. విష్ణుకాంత కొమ్మల కషాయం జ్ఞాపక శక్తిని పెంచుతుంది, జ్వరాన్ని నివారిస్తుంది, నరాల బలహీనతను తగ్గిస్తుంది. ఇక తరువాత 12వది దాడిమి పత్రం అంటే దానిమ్మ ఆకు. దానిమ్మ ఆకులను చేతితో తీసుకుని ఓం వటవే నమః దాడిమి పత్రం పూజయామి అని చదువుకుని స్వామికి ఈ ఆకులను సమర్పించాలి. దానిమ్మ ఆకులు అతిసార వ్యాధిని తగ్గిస్తాయి, జీర్ణశక్తిని పెంచుతాయి, నోటి వెంట రక్తం కారడాన్ని ఆపుతాయి, జ్వరాన్ని తగ్గిస్తాయి. ఇక 13వది దేవదారు పత్రం అంటే దేవదారు ఆకు. ఈ ఆకులను చేతిలో తీసుకుని ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి. దేవదారు పత్ర తైలం వాపులను తగ్గిస్తుంది, చర్మ రోగాలను తగ్గిస్తుంది. ఇక 14వది మరువక పత్రం అంటే మరువం. ఈ ఆకులను చేతిలో తీసుకుని ఓం పాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి. మరువం తల నూనెల్లో వాడతారు. కీళ్ళ నొప్పులను ఇది తగ్గిస్తుంది, తేలుకాటు విషాన్ని పోగొడుతుంది. ఇక 15వది సింధువారపత్రం అంటే వావిలి ఆకు. ఈ ఆకులను చేతిలో తీసుకుని ఓం హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి. వావిలి వివిధ రకాలైన వ్యాధులకు ఔషధంగా వాడతారు. ఇది క్రిమి కీటకాలను తగ్గిస్తుంది. తర్వాత 16వది జాజీపత్రం అంటే జాజి ఆకు. ఈ ఆకులను చేతిలో తీసుకుని ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి. జాజి ఆకులు నోటి దుర్వాసనను పోగొడతాయి, దగ్గును తగ్గిస్తాయి. ఇక 17వది గండకీ పత్రం అంటే దేవకాంచనం. ఈ ఆకులను చేతిలో తీసుకుని ఓం సురాగ్రజాయ నమః గండకీ పత్రం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి.
దేవకాంచనం మూర్ఛను తగ్గిస్తుంది, నులి పురుగులను నివారిస్తుంది. తరువాత 18వది సమీపత్రం అంటే జమ్మి ఆకు. జమ్మి ఆకులను తీసుకుని ఓం ఇభ వక్తాయ నమః సమీపత్రం పూజయామి అని చదువుకుని స్వామికి ఆకులను సమర్పించాలి. జమ్మి ఆకుల గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది. దంతాలను ఇవి గట్టిగా చేస్తాయి, వేడిని తగ్గిస్తాయి, నేత్ర వ్యాధులను తగ్గిస్తాయి. ఇక తరువాతది అశ్వత్థ పత్రం అంటే రావి ఆకు. రావి ఆకులను చేతిలో తీసుకుని ఓం వినాయకాయ నమః అశ్వత్థ పత్రం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి. రావి ఆకుల ఉపయోగాలు అనంతం. రావి చెట్టు నుండి వీచే గాలి అనేక రోగాలను తగ్గిస్తుంది. ఈ చెట్టు కింద కూర్చుని చదివితే జ్ఞానం వృద్ధి అవుతుంది. రాత్రిపూట కూడా మనకు ఆక్సిజన్ అందించే ఒకే ఒక వృక్షం రావి చెట్టు. 20వది అర్జున పత్రం అంటే తెల్ల మద్ది ఆకు. ఈ ఆకులను చేతిలో తీసుకుని ఓం సురసేవితాయ నమః అర్జున పత్రం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి. తెల్లమద్ది ఉపయోగాలు చాలా ఉన్నాయి. తెల్లమద్ది కఫదోషాలను తొలగిస్తుంది. ఇక చివరిది అర్కపత్రం అంటే జిల్లేడు ఆకు. జిల్లేడు ఆకులను చేతిలో తీసుకుని ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి అని చదువుకుని స్వామికి సమర్పించాలి. జిల్లేడు చర్మ సౌందర్యాన్ని రెట్టింపు చేస్తుంది. జిల్లేడు పాలను పసుపుతో కలిపి ముఖానికి రాస్తే చర్మ సౌందర్యం రెట్టింపు అవుతుంది. కాకపోతే కంట్లో పాలు పడకుండా జాగ్రత్త తీసుకోవాలి. జిల్లేడు ఆకులు షుగర్ వ్యాధిని తగ్గిస్తాయి. ఇలా 21 ఆకులను సమర్పించాక ఓం శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి అని చెప్పడంతో 21 పత్రాలు స్వామివారికి సమర్పించినట్లు అవుతుంది. కాబట్టి వినాయక చవితి రోజు మీకు ఏ పత్రాలు దొరకకపోయినా ఒక్క గరికతో స్వామిని పూజిస్తే చాలు. ఆ 21 పత్రాలతో స్వామిని పూజించిన ఫలితం దక్కుతుంది.